వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక మంచి మాట చెప్తాను చూడండి. ఎవరైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళంతా నెగిటివ్ థాట్స్ లోకి వెళ్ళకండి, పాజిటివ్ గా ఉండండి, పాజిటివ్ గా థింక్ చేయండి. మనం రోజు పెట్టుకుంటూ వెళ్తే వీడియో ఏదో ఒక రోజు మన ఛానల్ అనేది ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. చాలా మంది ఏం చేస్తారంటే కొద్ది రోజులు వీడియోస్ పోస్ట్ చేస్తారు, ఇంకా సక్సెస్ రాలేదు, వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి స్టాప్ చేసేస్తారు. మీరు వీడియోస్ రెగ్యులర్ గా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. యూట్యూబ్ లో Face చూపించకుండా సక్సెస్ అవ్వచ్చా అంటే సక్సెస్ ఖచ్చితంగా అవ్వచ్చు. చాలా మంది ఫేస్లెస్ ఛానల్స్ చేస్తూ లక్షల్లో వ్యూస్ సంపాదిస్తున్నారు. మీరు కూడా కెమెరా ముందుకు రాకపోయినా మీ వాయిస్ తో, మీ క్రియేటివ్ థాట్స్ తో స్టార్ అవ్వచ్చు. అది ఎలానో ఈ వీడియోలో చెప్తాను. అసలు ఫేస్లెస్ ఛానల్స్ ఎలా స్టార్ట్ చేయాలి, కంటెంట్ ఎలా ప్లాన్ చేసుకోవాలి, మనీ ఎలా సంపాదించాలి, 2025లో టాప్ 5 ఫేస్లెస్ ఛానల్స్ ఏంటి ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to our channel Jyothi Nandyal. Please ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. First of all educated girls అయితే తీసుకుందాం. వీళ్ళు ఎలాంటి కేటగిరీస్ వీడియోస్ చేస్తే సక్సెస్ అవుతారు Face చూపించకుండా అంటే వీళ్ళకి ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి మీరు ఎడ్యుకేషన్ వీడియోస్ చేయండి. మీకు ఏ సబ్జెక్ట్ లో గ్రిప్ అయితే ఉందో ఆ సబ్జెక్ట్ గురించి ఎడ్యుకేషన్ వీడియోస్ చేయండి. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అనేది మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి క్లియర్ గా. అండ్ ఇంకోటి గవర్నమెంట్ ఎన్నో స్కీమ్స్ వదులుతూ ఉంటారు, వాటి మీద కూడా మీరు వీడియోస్ చేయొచ్చు, క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయండి ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అని చెప్పేసి. ఇది ఒక కేటగిరీ, ఇలా కూడా మీరు వీడియోస్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకో కేటగిరీ ఏంటి అంటే కొంతమంది ఉంటారు మాకు చాలా మంచి స్కిల్స్ ఉన్నాయక్క అని చెప్పేసి అంటూ ఉంటారు. అంటే ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ టైలరింగ్ అనుకోండి, కొంతమందికి టైలరింగ్ వస్తుంది. టైలరింగ్ వచ్చే వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే నెక్స్ట్ సెకండ్ ఆలోచించకుండా మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేసేయండి. ఎందుకంటే టైలరింగ్ వాళ్ళకి అంత మంచి రీచ్ అనేది యూట్యూబ్ లో ఉంది. ఎందుకంటే కటింగ్, స్టిచ్చింగ్ ఇవన్నీ చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారనుకోండి, వాళ్ళు ఫుల్ వీడియో చూస్తారు, మీకు వాచ్ టైం అనేది అలాగే ఉంటది, రెవెన్యూ కూడా అంతే మంచిగా ఉంటది. మ్యారేజ్ అయిన వాళ్ళు ఎలాంటి వీడియోస్ చేస్తారు Face చూపించకుండా అంటే cooking videos best option. Cooking videos కి ఒకప్పుడు ఎలా అయితే క్రేజ్ ఉందో ఇప్పుడు కూడా ఏం తగ్గలేదండి డిమాండ్, చాలా మంచి వ్యూస్ వస్తున్నాయి. కానీ మీరు చేయాల్సింది ఏంటి అంటే ప్రతి వీడియోలో ప్రజెంటేషన్ అనేది చాలా మంచిగా ఇవ్వండి. నెక్స్ట్ కాలేజ్ గర్ల్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏం చేస్తారంటే స్కిన్ కేర్ రొటీన్స్ అండ్ అలాగే hair care routines, natural skin face packs ఇవన్నీ ఉంటాయి కదా, వీటికి కూడా Face చూపించాల్సిన అవసరం లేదు. ఇంగ్రీడియంట్స్ అన్ని ముందర పెట్టుకొని అవి మిక్స్ చేస్తూ వాటి వల్ల యూజెస్ ఏంటి, మన స్కిన్ ఎలా మారుతుంది, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ ప్యాక్స్ కలుపుతూ ఇంకా లాస్ట్ కి ఫైనల్ గా మన హ్యాండ్స్ కి మీరు అప్లై చేస్తూ చూపిస్తూ కూడా సక్సెస్ అనేది హ్యాపీగా అవ్వచ్చు. హోమ్ డెకర్ ఐడియాస్ అండి. హోమ్ డెకర్ ఐడియాస్ ఇది చాలా అంటే చాలా మంచి వ్యూస్ వస్తాయి. మన ఇల్లు ఎలా ఉంది, హోమ్ ఆర్గనైజేషన్ అండ్ అలాగే కిచెన్ ఆర్గనైజేషన్ చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటది, ఇల్లు ఎలా పెట్టుకోవాలి అని చెప్పేసి. అంటే వీడియోస్ మంచిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారనుకోండి, నిజంగా ఇలాంటి వీడియోస్ చేసే వాళ్ళకి చాలా మంచి వ్యూస్ వస్తాయి అండ్ అలాగే సక్సెస్ కూడా అవుతారు. ఇంకో కేటగిరీ చెప్తాను, ఇది చాలా బాగుంటది, ప్రజెంట్ ట్రెండింగ్ టాపిక్ కూడా. మీషో అండ్ అలాగే ఫ్లిప్కార్ట్, అమెజాన్ నుంచి ప్రోడక్ట్స్ బై చేసి దాని గురించి రివ్యూస్ చేస్తున్నారు. చాలా అంటే చాలా మంచి వ్యూస్ వస్తున్నాయి. At the same time money కూడా మీరు ఎర్న్ అనేది చేయగలుగుతారు. కాబట్టి మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఈ కేటగిరీని సెలెక్ట్ చేసుకోండి, చాలా మంచి రెస్పాన్స్ ఉంటుంది. గేమింగ్ ఛానల్స్ కూడా ట్రై చేయొచ్చు Face చూపించకుండా. ఎవరికైతే గేమ్స్ మీద ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు గేమ్స్ ఆడేటప్పుడు స్క్రీన్ రికార్డింగ్ తీసుకొచ్చి వాయిస్ ఓవర్ ఇవ్వాలి. వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు మీకు మానిటేషన్ అవుతుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అక్కడ మీరు Face ఏం చూపించాల్సిన అవసరం లేదు. గేమ్ ఆడేదాన్ని స్క్రీన్ రికార్డింగ్ తీసుకొచ్చి ఇక్కడ హ్యాపీగా పోస్ట్ చేయొచ్చు. సో మీరు అలా కూడా సక్సెస్ అవ్వచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీకు ఏ టాపిక్, ఏ ఐడియా బాగా నచ్చింది, మీరు Face చూపించి వీడియోస్ చేస్తున్నారా, Face చూపించకుండా వీడియోస్ చేస్తున్నారా, నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Thanks for watching. ఈ వీడియోకి అయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye guys.